Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కృపా సమృద్ధి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దైవజనాంగమా, కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ప్రార్థన ద్వారా ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో మరొక పర్యాయము మీ పాద సన్నిధికి చేరి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపకై మీకు స్తోత్రాలు. ప్రభువా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో వాక్యాన్ని నాయన అందిస్తుండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. నీ వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని దర్శించి మీరు మాట్లాడి నన్ను కూడా నేడంతల అభిషేకంతో నింపి వాడుకుని మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దైవజనాంగమా, చాలా సంతోషం. మరొక పర్యాయము ఈ రీతిగా మరి దేవుని వాక్యాన్ని అందించడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తూ ఉన్నాను. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథం 15వ అధ్యాయము, కీర్తన గ్రంథం 15వ అధ్యాయము మొదటి రెండు వచనాలు గురించినటువంటి ధ్యానాన్ని ఈరోజు మనము ధ్యానించుకుందాం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనాంగమా, మనం యొక్క వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే, ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటి అని అంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా నివసింపదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? ఎవరు నివసిస్తారు? రెండో వచనంలో చూస్తే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉంటారు. లేకపోతే ఆయన గుడారములో అతిథిగా ఉండడానికి అర్హత కలిగిన వారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పరిశుద్ధ పర్వతం మీద ఉండేటువంటి అర్హత మనలో ఎంతమందికి ఉందో ఈ వాక్యం ద్వారా ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం.
చాలా సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికి ఒక ఆశ, మనందరికి ఒకటువంటి నిరీక్షణ ఏంటి అని అంటే, నేను కూడా దేవునితో పాటుగా నివాసం ఉండాలి. నా యొక్క ఈ భూలోకంలో నా యొక్క యాత్ర ముగించుకున్న తర్వాత దేవునితో పాటుగా నేను కూడా ఆ పరలోకంలో నివాసం ఉండాలి, ఆయన గృహములో, ఆయన గుడారములో నేను కూడా అతిథిగా ఉండాలి అనేటువంటి ఆశ ప్రతి క్రైస్తవుడు కలిగి ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ లేని క్రైస్తవులు ఎవరైనా ఉన్నారు అని అంటే ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ కూడా పరలోకం సంపాదించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసాన్ని ఏర్పరచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఆయన గుడారములో అతిథిగా ఉండాలి. అంటే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానములో ఉండాలి అని ఆశ కలిగినటువంటి వారే తప్ప ఆశ లేనటువంటి వారు ఎవరు కూడా ఉండరు. అయితే ఆయన గుడారములో నివాసం ఉండాలంటే మనకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? ఆయన గుడారములో అతిథిగా ఉండాలన్నా, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసముగా ఉండాలన్నా క్రైస్తవులంగా, దేవుని బిడలంగా మనకుండవలసినటువంటి లక్షణాలు రెండవ వచనంలో చెప్పబడ్డాయి. మూడు విషయాలు చెప్పబడ్డాయి. ఒకటి, యథార్థముగా ప్రవర్తించేవారు. చూసారా? యథార్థముగా ప్రవర్తించేవారు మాత్రమే ఏ దేవుని గుడారములో అతిథిగా ఉంటారు. యథార్థంగా ప్రవర్తించేవారు మాత్రమే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసంగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నాడు దేవుని పిల్లలుగా ఎంత మట్టుకు మనం యథార్థంగా ప్రవర్తించగలుగుతున్నాం? అసలు ఏంటి యథార్థత అంటే? చూడండి, కీర్తన 33 అధ్యాయము 4వ వచనంలో చూస్తే యెహోవా వాక్యము యథార్థమైనది. చూసారా? అసలు యథార్థత అంటే ఏంటి? దేవుని వాక్యమే యథార్థమైనది అని చెప్పి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పిల్లలుగా, దేవుని బిడలంగా ఎంతవరకు దేవుని వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారిగా ఉన్నాం? అందరికీ ఆశే, నేను ఆయనతో పాటుగా నివాసం ఉండాలి, ఆయన పరిశుద్ధ పర్వతములో నేను కూడా స్థలాన్ని సంపాదించుకోవాలి, ఆయన గుడారములో నేను కూడా అతిథిగా ఉండాలి అని ఆశ కలిగినటువంటి ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? యథార్థత. యథార్థత అంటే చెప్పాను కదా, దేవుని వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన. ఈరోజు దేవుని వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన ఎంత మట్టుకు మనం కలిగి ఉన్నాం? ఆ ప్రవర్తన మనలో ఉందంటారా? దేవుని వాక్య ప్రకారమైనటువంటి బీజము మనలో ఉందంటారా? ఏమండి, మన ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తనతో మనం వెళ్ళిపోతూ నేను క్రైస్తవుని అని చెప్పుకోవటం వలన ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలుగా యథార్థమైనటువంటి ప్రవర్తన అంటే వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి.
వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన ఎవరిలో ఉంటుందో వారు మాత్రమే ఆయనతో పాటుగా పరిశుద్ధ స్థలంలో నివాసం ఉంటారు. ఈరోజు దేవుని పిల్లలుగా సూటిగా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఉందా ఆ వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారుగా మనం ఉండగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. వాక్యం మీద ఆధారపడేటువంటి జీవితాలు మనకు ఉండవు. ఏమండి, వాక్యపు ఆధారమైనటువంటి బ్రతుకు మనం బ్రతకలేకపోతున్నాం. సత్యం ఏం చెప్తుందో, వాస్తవం ఏం చెప్తుందో, దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్య ప్రకారం మీద ఆధారపడుకోకుండా కల్పనా కథల వైపు మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, ప్రస్తుతం యొక్క క్రైస్తవ్యం యొక్క ఆత్మీయ జీవితం దేని మీద ఆధారపడిందో తెలుసా? వాక్యం మీద ఆధారపడట్లేదు. సూచక్రియల మీద, అద్భుత కార్యాల మీద, లేకపోతే దురద చెవులు కలిగినటువంటి మాటలపైన క్రైస్తవులు ఆధారపడ్డారు. కానీ వాక్యం మీద క్రైస్తవుడు ఆధారపడలేకపోతున్నాడు. వాక్య ప్రకారమైనటువంటి బ్రతుకును బ్రతకలేకపోతున్నాడు. జాగ్రత్త ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు కూడా లోకపరమైనటువంటి బలహీనమైనటువంటి మాటల మీద ఆధారపడటం కాదు. ఏమంటే ఎవరో ఎక్కడో ఏదో అద్భుతం చేశారు కదా అని చెప్పి ఆ అద్భుతాల వైపు కాదు, కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి. ఏ క్రైస్తవుడైతే వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడుగా ఉంటాడో, వాక్యం మీద ఆధారపడతాడో, వాక్యానుసారమైనటువంటి బ్రతుకు కలిగిన వాడిగా ఉంటాడో వారు మాత్రమే ఆయన పరిశుద్ధ స్థలం పైన నివాసం ఉండడానికి అర్హులవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉందా మనలో ఆ అర్హత? వాక్యం మీద ఆధారపడుతున్నామా, లేకపోతే ఊహాజనకమైనటువంటి మాటల మీద ఆధారపడుతున్నామా? వాక్యం మీద ఆధారపడుతున్నామా, సూచక్రియల మీద ఆధారపడుతున్నామా? వాక్యం మీద ఆధారపడుతున్నామా, లేకపోతే కల్పన కథలు వైపు మగ్గుతూ వాటిపైన ఆధారపడుతున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. రోజు దేవుని పిల్లలుగా వాక్యం మీద ఆధారపడితే మనకు వచ్చే ఏంటి, కలిగేటువంటి లాభం ఏంటి? వాక్యం మీద ఆధారపడితే మనకేం కలుగుతుంది? చూడండి, 119వ కీర్తన 11వ వచనంలో మనం చూస్తే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. వాక్యం నిన్నేం చేస్తుందో తెలుసా? పాపం చేయకుండా ఆప్ చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు లోకాన్ని మనం చూస్తూ ఉంటే భయంకరమైనటువంటి పాప ఉచ్చులో మగ్గిపోతున్నటువంటి అనేక మంది యవనస్తులను మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, పాపము భయంకరమైనటువంటి తప్పు కాదు అన్నట్లుగా ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో పాపము పేట్రేగిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో దేవుని పిల్లలుగా వాక్యం ఏం చేస్తుందో తెలుసా? పాపము చేయకుండా నిన్ను ఆపు చేస్తుంది.
భయంకరమైనటువంటి హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. లోకంలో చూస్తూ ఉంటే మానభంగాలు పెరిగిపోతూ ఉన్నాయి. లోకంలో చూస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, నరహత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఏమండి, ఇష్టానుసారమైనటువంటి బ్రతుకు లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. ప్రేమ కోల్పోయారు, ఆప్యాయతలు కోల్పోయారు, అనురాగం లేనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుత దినాలు ఉంటా ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి పాపపు ఉచ్చులో మనం పడుకోకుండా ఉండాలి అంటే వాక్యం ఏం సెలవిస్తూ ఉందో తెలుసా? ఆయన వాక్యం మీద మనం ఆధారపడాలి. ఆ వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారుగా మనం ఉండగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు పాపాన్ని జయించగలుగుతావు. ఈరోజు ఎంతమంది పాపాన్ని జయించగలుగుతున్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. పాపాన్ని మనం జయించాలి అని అంటే ఆ వాక్య ప్రకారమైనటువంటి నడవడిక కలిగిన వారిగా ఉండాలి. బైబిల్ ఆధారమైనటువంటి వాస్తవిక కోణంలో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్ళగలుగుతామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడే పాపం మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోద్ది. రోజు ఎందుకు అనేక మంది పాపంలో మగ్గిపోతున్నారు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? వాక్యం మీద ఆధారపడలేకపోవటాన్ని బట్టి. వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన, వాక్య ప్రకారమైనటువంటి జీవితం వాళ్ళలో లేకపోవడాన్ని బట్టి ప్రియ దైవ జనాంగమా, పాపంలో మగ్గిపోతా ఉన్నారు. జాగ్రత్త. ప్రియ యవ్వన తమ్ముడు, ప్రియ యవ్వన సహోదరి, యవ్వన చెల్లి, ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నువ్వు వాక్యం మీద ఆధారపడగలిగితే, వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన నీలో ఉంటే, బైబిల్ ఆధారం చేసుకుని నీ దైనందిన జీవితాన్ని ముందుకు నడిపించుకోగలిగితే, నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు పాపాన్ని జయించగలుగుతావు. రోజునాడు నువ్వు ఏ పాపంలో ఉన్నావేమో, నువ్వు ఎలాంటి హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, ఎలాంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నువ్వు వాక్య ప్రకారమైన ప్రవర్తన కలిగిన వాడిగా ఉంటే నువ్వేమవుతావో తెలుసా? పాపాన్ని జయించగలుగుతావు. పాపాన్ని జయించిన వాడు ఎక్కడుంటాడో తెలుసా? పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఏర్పరచుకుంటాడు. ఆయన గుడారములో అతిథిగా ఉంటాడు. ప్రియదేవుని బిడ్డలారా, మొదటిగా యథార్థమైన ప్రవర్తన. యథార్థమైన ప్రవర్తన అంటే వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడిగా ఉండాలి. రెండవదిగా మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, నీతిని అనుసరించుచు. ఎవరంట? నీతిని అనుసరించుచు. నీతిని ఎవరైతే అనుసరిస్తారో వారు మాత్రమే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉంటారు. రోజు మనం ఎంత మట్టుకు నీతిని అనుసరించేటువంటి జీవితం కలిగిన వారుగా ఉన్నాం ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా.
నీతిమంతులైనటువంటి బ్రతుకు మనం బ్రతకాలి. నీతియుక్తమైనటువంటి జీవితాన్ని మనం ఎప్పుడైతే జీవించగలుగుతామో అప్పుడే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసాన్ని ఏర్పరచుకుంటాం. చూడండి, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, నీతిమంతుని నోరు జీవపు ఊట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీతిమంతుని నోరంట జీవపు ఊటంట. నీతిమంతుని నోరు ఎప్పుడూ కూడా ఆశీర్వచనమే పలుకుద్ది. నీతిమంతుని నోరు ఎప్పుడూ కూడా దీవెనకరమైనటువంటి మాటలే మాట్లాడతాయి. నీతిమంతుని నోరు ఎప్పుడూ కూడా ఆశీర్వాద సంబంధమైనటువంటి పలుకులే పలుకుతాయి తప్ప శాపవచనం పలకదు. అయితే నువ్వు నీతిమంతుడువేనా? నీ నోట్లో జీవపు ఓటుందా? శాపగ్రస్తమైనటువంటి మాటలున్నాయా? నీ నోట్లో ఆశీర్వదించేటువంటి మాటలు మాట్లాడుతున్నాయా నీ నోరు? లేకపోతే మనుషులని నొప్పించే మాటలు మాట్లాడుతున్నాయా? నీ నోరు దేనితో నింపుకున్నావు నువ్వు? నీ నోటిని జీవపు ఓటతో నింపిందా? నింపబడ్డావా? నీ నోరు ఆశీర్వాదకరమైనటువంటి మాటలతో నింపబడ్డాయా? నీ నోరు శుభం పలికే మాటలతో నింపబడ్డదా? నీ నోరు అనేకులకు దీవెనకరమైనటువంటి మాటతో నింపబడిందా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ నోటితో శాపవచనాన్ని వచించేవారుగా మనం ఉండకూడదు. ఈ నోటితోటి ఏమండి దేవునికి ఆయాసకరమైనటువంటి మాటలు మాట్లాడేవారుగా మనం ఉండకూడదండి. స్టెఫన్ని రాళ్లతో కొడతా ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, కొట్టేవారిని దూషించుకోకుండా స్టెఫన్ ఏమంటాడో తెలుసా? అయ్యా వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు, దయతో వీరిని క్షమించు. ఈరోజు మన నోటితోటి అలాంటి ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మాట్లాడగలుగుతున్నామా? మన నోటితోటి దీవెనకరమైనటువంటి మాటలు మాట్లాడగలుగుతున్నామా? మన నోటితోటి శాపవచనమే పలుకుతున్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఒకవేళ శాపవచనం పలుకుతున్నామేమో, దేవునికి ఆయాసకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నామేమో, అనేకులను నొప్పించే మాటలు మాట్లాడుతున్నామేమో, అనేకుల్ని బాధ పెట్టే మాటలు మన నోట్లో నుండి వస్తున్నాయేమో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆ నోటితోటి అలాంటి మాటలు కాదు మనం మాట్లాడేది. నీతిమంతుని నోట్లో ఏముంటుందో తెలుసా? జీవపు ఓట ఉంటుందంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ జీవపు ఓట కలిగిన వారు మాత్రమే ఆయన గృహములో అతిథిగా ఉంటారు. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసాన్ని ఏర్పరచుకుంటారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు నీ నోరు దేనితో నింపబడింది? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందామా? మన నోరు ఆశీర్వచనంతో నింపబడిందా? మన నోరు దీవెన వచనంతో నింపబడిందా? మన నోరు అనేకులకు ఆశీర్వాదకరంగా శుభం పలికేదిగా ఉందా? లేకపోతే మన నోటి నుండి శాపగ్రస్తమైనటువంటి మాటలు వస్తూ ఉన్నాయా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం.
నువ్వు నీతిమంతుడవైతే నీ నోట్లో నుండి చెడ్డ మాటలు రావండి. నువ్వు నీతిమంతుడవైతే నీ నోట్లో నుండి దేవునికి ఆయాసకరమైనటువంటి మాటలు రావు. నువ్వు నీతిమంతుడవైతే నీ నోట్లో నుండి అనేకులను శపించే మాటలు రావు. నువ్వు నీతిమంతుడవైతే నీ నోట నుండి అనేకులను ఇబ్బంది పెట్టేటువంటి మాటలు రావు. నిజంగా నువ్వు నీతిమంతుడవైతే నీ నోటి నుండి వచ్చేటువంటి మాటలు ఏంటో తెలుసా? జీవపు ఊట, జీవపు ఊట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలుగా దేవుని సన్నిధానంలో ఉండటానికి ఆశపడేటువంటి మనం, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందామా? చివరిగా చెప్పి ఈ వాక్య భాగాన్ని ముగిస్తాను. రెండు విషయాలు చెప్పాను. మొదటిగా యథార్థమైన ప్రవర్తన అంటే వాక్య ప్రకారమైన ప్రవర్తన. రెండవదిగా నిజము పలకడం. నిజము పలకటం అంటే ఏంటో తెలుసా? నీతిని అనుసరించాలి. నీతిమంతుల నోరు ఏమవుతుందో తెలుసా? జీవపు ఊటతో నింపబడుతుంది. మూడవదిగా హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. మూడోది ఏంటో తెలుసా? హృదయపూర్వకంగా మనం నిజం పలికే వారిగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డారా, రోజునాడు నిజం చెప్పగలుగుతామా? ప్రతి చిన్నదానికి కూడా మనము అబద్ధం మాటలు మాట్లాడేవారుగా ఉంటున్నాం కదా. ప్రతి చిన్నదానికి కూడా ఏమండి మనము అబద్ధపు పలుకులు పలుకుతూ ఉన్నాం. ఆ అబద్ధపు పలుకులు పలకడాన్ని బట్టే కదా అననీయ సిప్పేరా అనేటువంటి ఇరువురు కూడా ప్రియదేవుని బిడ్డలారా ఏమండి మరణమైపోయారు. అపోస్తుల పాదాల దగ్గరికి అనేకులు ఆస్తులు తీసుకొచ్చి పెడతా ఉంటే వారు పలికినటువంటి అబద్ధపు పలుకులను బట్టే కదా వారు జీవితాన్ని కోల్పోయారు. దేవుని పిల్లలుగా హృదయపూర్వకంగా మనం నిజం పలికే వారిగా ఉండాలి. సామెతలు 14:25 చూసినట్లయితే నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును. నిజం పలుకు సాక్షి ఏం చేస్తాడో తెలుసా? మనుష్యులను రక్షిస్తాడంట. ప్రియ దేవుని జనాంగమా, నువ్వు నిజము పలుకుతున్నావు అని ఎట్లా అర్థమవుతుందో తెలుసా? మనుషులు నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించేటువంటి స్వభావం ప్రభువు నీకు ఇస్తాడు. నిజం పలికేవాడికి ఉండేటువంటి లక్షణం అండి అది. నిజము పలుకు సాక్షి అంట మనుషులను రక్షణ మార్గంలో నడిపిస్తాడు. మరి ఎంత మట్టుకు మనం రక్షణ మార్గంలో నడిపిస్తున్నాం? ఎంతమందికి ప్రభువును పరిచయం చేయగలుగుతున్నాం? ఎంతమందికి ప్రభు ప్రేమను చూపించగలుగుతున్నాం? ఎంతమందికి దేవుని గూర్చినటువంటి సత్యవాక్యాన్ని చెప్పగలుగుతున్నాం? ఎంతమందికి యేసయ్యే నిజమైన దేవుడు అని మనం చెప్పగలుగుతున్నాం?
ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. హృదయపూర్వకముగా నిజము పలుకువాడు మాత్రమే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివాసముగా ఉంటాడు, ఆయన గుడారములో అతిథిగా ఉంటాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజం పలుకుతున్నావా అంటే మనుష్యులను రక్షించగలుగుతున్నావా? ఆత్మల పట్ల భారం మనలో ఉందా? నశించిపోతున్నటువంటి ఆత్మలు చూస్తున్నప్పుడు మనలో ఏమైనా వేదన కలుగుతుందా? నశించిపోతున్నటువంటి ఆత్మలు చూస్తున్నప్పుడు మనలో ఏమైనా తెలియనటువంటి భారం, తెలియనటువంటి ఆత్మవేదన మనలో కలుగుతూ ఉందా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని రాకడ అతి సమీపంగా ఉంటున్నటువంటి ఈ భయంకరమైనటువంటి దినాలలో సాతాను సైతం కూడా ఎవరిని మృంగుదునా అని చెప్పి గర్జించు సింహము వలె తిరుగులాడుతున్నటువంటి ఈ ప్రస్తుత దినాలలో ఓ విశ్వాసి, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఓ విశ్వాసి, మనుష్యులను రక్షించాలి అన్న ఆశ నీలో ఉందా? అయ్యో ఆత్మలు నశించిపోతున్నాయి అన్న భారం నీలో ఏమైనా ఉందా? ఒక్కసారి మనల్ని మనము సరిచేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకైనటువంటి భారం కలిగిన వారిగా మనం ఉండాలి. అయ్యో మా దేశం పాడైపోతుంది కదా, మా ప్రజలు పాడైపోతున్నారు కదా, ఇంకా సత్యం ఎరగకనే, సత్యం తెలియకోకుండానే వారి జీవితాలను వారు పాడు చేసుకుంటున్నారు కదా అని చెప్పి వారి కొరకు భారముతో ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ గూర్చినటువంటి సునాద స్వరంతో నువ్వు ఎవరికైతే యేసయ్య గూర్చినటువంటి మాటలు చెప్తావో వారి జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. ఉందా నీలో ఆ భారం? నిజం పలుకు సాక్షి ఏం చేస్తాడో తెలుసా? మనుష్యులను రక్షణ మార్గంలో నడిపిస్తాడు. మూడు విషయాలు చెప్పాను. పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉండేటువంటి వారి యొక్క లక్షణాలు, ఆయన గుడారములో అతిథిగా ఉండేటువంటి వారి యొక్క లక్షణాలు, మూడు విషయాలు చెప్పాను ప్రియ దేవుని బిడ్డలారా. ఒకటి, యథార్థముగా ప్రవర్తించటం, అంటే వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, నీతిని అనుసరించడం. నీతిమంతుని నోరు ప్రియ దేవుని బిడ్డలారా జీవపు ఊటంట. మూడవదిగా హృదయపూర్వకంగా నిజం పలికేవారు. మరి నువ్వు ఏ కోణంలో ఉన్నావో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నిజం చెప్పే వ్యక్తి యొక్క లక్షణాన్ని మనం చూసాం ప్రియ దేవుని బిడ్డలారా. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల వ్యక్తికి భారం కలిగిన వాడుగా ఉంటాడు. ఈ కడవరి దినాలంత్య దినాలలో వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారుగా ఉందాము, నీతిని అనుసరిద్దాము, నిజం పలుకుదాము, ఆయన పర్వతం మీద నివాసముగా ఉందాము. ఈ మాటలు దేవుడు మనం ఇంట్లో దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడ, మహాగణుడా, సర్వ సృష్టికి ఆధారభూతుడా, మీకు స్తోత్రాలు. ప్రభా, అద్భుత రీతిగా నాయన నీ బిడ్డలతో మీరు మాట్లాడారు. ఎందరైతే సత్యవాక్యాన్ని విన్నారో వారందరినీ మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, వారిని మీరు దర్శించండి. మూడు విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు, బట్టి మీకు వందనాలు. అయినా నీ గుడారములో అతిథిగా నివసింపదగిన వాడెవరు, పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉండగలిగే వారెవరు అని చెప్పి మూడు విషయాలు మీరు మాతో మాట్లాడారు. వాక్య ప్రకారమైనటువంటి ప్రవర్తన కలిగిన వారు పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉంటారని మాట్లాడారు ప్రభువా. నీతిని అనుసరించేవారు ఆయన గుడారములో అతిథిగా ఉంటారని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. హృదయపూర్వకముగా నిజము పలుకువాడే నీ పర్వతం మీద నివాసిగా ఉంటాడని మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి మీకు వందనాలు. ఎందరైతే నీ వాక్యాన్ని వీక్షించారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వాక్య ప్రకారమైన ప్రవర్తన కలిగిన వారుగా మేము ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. సన్నిధి మాతో ఉంచండి ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి వారి వారి కుటుంబాలలో శుభం కలుగునుగాక, ఆశీర్వదించబడునుగాక, మెండైన దీవెనలతో వారు నింపబడుదురుగాక. నన్ను కూడా నిరంతర అభిషేకం నింపి నింపి మీరు వాడుకున్నారు ప్రభువా. ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని తండ్రి నానాటికి మీరు అభివృద్ధి పరుస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. అదే రీతిగా ఒలీవా ఛానల్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మీరందరూ కూడా ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే మరి ఆ యొక్క స్క్రోలింగ్లో ఇవ్వబడినటువంటి నెంబర్కి కాల్ చేయండి. నిత్యము మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.
సిల్వలో నీ శ్రమ చూడకుంటిని, కల్వరి ప్రేమను కానకుంటిని. సిల్వలో నీ శ్రమ చూడకుంటిని, కల్వరి ప్రేమను కానకుంటిని. నిన్ను సిలువ వేయమని కేకలేసితే, అయినా క్షమించి కౌగిలించి ముద్దు పెట్టుకుంటివా. నిన్ను సిలువ వేయమని కేకలేసితే, అయినా క్షమించి కౌగిలించి ముద్దు పెట్టుకుంటివా. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. హేయ క్రియలతో సిలువేసినను. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు?
ఎరిగి ఎరిగి చెడిపోతిని, తెలిసి తెలివిగా తప్పి.